Nellore జిల్లా కోవూరు మండలం వేగూరు కండ్రిగ గ్రామంలో వృద్ధ దంపతులపై వాలెంటర్ కత్తితో దాడికి తెగబడ్డాడు. ఈ దాడిలో కట్టా రవణమ్మ, కట్టా వెంకటరమణయ్య అనే వృద్ధులకు గాయాలయ్యాయి. వాలెంటర్ సెల్ ఫోన్ పోయిందన్న నేపథ్యంలో వృద్ధ దంపతుల వద్ద ఉందనే అనుమానంతో దౌర్జన్యం చేసిన వాలెంటర్ హరీష్ దారుణమిదే. అర్ధరాత్రి సమయంలో మద్యం మత్తులో వృద్ధులతో వాగ్వివాదానికి దిగిన వాలెంటర్ తన వెంట తెచ్చుకున్న కత్తితో వృద్ధ దంపతులపై దాడికి పాల్పడ్డాడు. స్వల్ప గాయాలతో భయాందోళన చెంది ఇంట్లోకి పరుగులు తీసిన వృద్ధ దంపతులను వదలకుండా వెంబడబడ్డాడు. వారు వైద్యం కోసం కోవూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొంది కోవూరు పోలీస్ స్టేషన్లో సంఘటనపై ఫిర్యాదు చేశారు.
వేగూరు కండ్రిగ కట్టా Venkataramanamma
Five four eight zero four four two
ఫుల్గా తాగి కత్తిత్తుకొని పారి కూడా దూకి మమ్మల్ని కొట్టాడు.
four two eight zero four two. ఎవరు కొట్టింది? ఫోన్ కొట్టి ఏమి విషయం?
హరీష్ వాలంటీర్ వాలంటీర్.
ఏం చేస్తారు? వేగూరు కండ్రిగ కట్టా వెంకటరమణ అనేటువంటి మా అత్తగారు ఈమె. సో నిన్నటి ఈవినింగు పిల్లలు ఏదో మొబైల్ ఏదో లాస్ అయిందని చెప్పి ఇంటికి వచ్చి అడిగి వెళ్ళారంట. ఆ క్రమంలో అక్కడ ఉన్నటువంటి వార్డు వాలంటీర్ ఎవరైతే ఉన్నారో సో అతను ఇంట్లోకి నైట్ టైం నైన్ థర్టీ ఆ ప్రాంతంలో ఫుల్గా డ్రింక్ చేసి వచ్చి వీళ్ళ మీద కత్తితో దాడి చేయడం అనేది జరిగింది. దీని గురించి అసలు వాలంటరీ వ్యవస్థే అత్యంత దారుణంగా ఉందని ఈరోజు మనం చెప్పుకోవచ్చు. ఎంత దారుణం అన్నదంటే ఈ యాభై ఏళ్ళకి ఇల్లే సీఎం కింద బిహేవ్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. సో వీళ్ళు చేసిందే రూలు, వీళ్ళు చేసిందే విధంగా ఉండాలా. సో న్యాయం చట్టం అనేది ఏమీ లేదు.
దీపక్ ఈఎన్టీ కేర్ గత ఐదు సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ ఒకటవ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కు దూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, ఒకటవ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number eight six three double nine four eight six nine three.
So ఒక మహిళ మీద కూడా ఇంత దౌర్జన్యంగా దాడి జరుగుతున్నారంటే ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిపాలన మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. ఇది నా పేరు చెంచు కృష్ణయ్య. రాత్రి పదిన్నర టైంలో ముందు నేరుగా కోవూరు గవర్నమెంట్ జీజీహెచ్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ట్రీట్మెంట్ తీసుకున్న వెంటనే ఎస్ఐ గారి ఇక్కడికి వచ్చి మనం కంప్లైంట్ చేయడం జరిగింది. సో దాని గురించి ఇంతవరకు ఎటువంటి యాక్షన్ తీసుకున్నటువంటి సందర్భాలు అయితే ఏమీ లేవు. సో ఇప్పుడు విచారణ కోసం మళ్ళీ వచ్చున్నాం. మీడియా ప్రతినిధులు కూడా వచ్చి మాకు హెల్ప్గా నిలబడతా ఉన్నారు. సో దీని గురించి ఫర్దర్గా ఏదైనా న్యాయం చేకూరుతుందని మేము భావిస్తాం.